Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. ఈరోజు మన ఛానల్కి pulsar 150 బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా లొకేషన్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కడప అండి. ఆంధ్రప్రదేశ్ కడపలో ఉంది ఈ బండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2023 అనేది 2023 మోడల్. అది కూడా 14 నెలల బండి. 23లో కూడా సెప్టెంబర్లో తీసుకున్నారు. 14 నెలల బండి అండి ఇది. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి 13,000 మాత్రమే తిరిగిందండి. చాలా తక్కువ తిరిగింది. కొత్త బండి అండి, షోరూమ్ పీస్ లాగా ఉంటుంది. పెద్దగా వాడిన ఏం బండి ఏం కాదు ఇది. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఇంజన్ సైడ్ కంప్లైంట్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవండి. స్క్రాచెస్ ఉండడం కానీ అట్లాగే ఏం లేవండి. టైర్స్ చేంజ్ చేసుకోవడం కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవు. Excellent condition. బండి అంతా ఒకసారి నీట్గా చూడండి. ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. స్పాట్లో ఇచ్చేస్తారంట. కాకపోతే తంబు ఒకటి లేదంటండి. తంబు ఒకటి అవ్వదంట. కస్టమరు అదే బండి ఓనరు సంథింగ్ వేరే దగ్గరికి పనులు కానీ అక్కడికి వెళ్ళిపోయారంట. అంతే. సెన్సార్ కంప్లైంట్స్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేదండి. బండి అంతా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అదేవిధంగా మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదు. నా కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్టార్టింగ్లోనే ఉంటుంది. స్టార్టింగ్లో బండి ఓనర్ గారి కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. కింద నా ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బండి ఫస్ట్ మీకు ఉంటే please hit the bell icon. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 72,000 చెప్తున్నారండి. అదే కొత్త బండి అయితే 1,50,000 దాకా ఉంటుంది. సగానికి సగం తగ్గుతుందండి. Please subscribe. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చెయ్యవద్దు.